అందరికి నమస్కారం అండి. మన ఊరకుక్కలు ఏం చేస్తామంటే అంటే పొద్దున్న ఏ స్తంభం దొరుకుద్దా, కాళ్ళు లేపొచ్చిపోద్దాం, లేదంటే ఏ బళ్ళు ఏం దొరుకుతాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాయి. అలాగే పేటిఎం కుక్కలు ఏం చేస్తాయి అంటే పొద్దున్న ఎవరు దొరుకుతారా బురద చల్లుదాం, ఎవరు దొరుకుతారా విష ప్రచారం చేద్దాం అని చెప్పేసి పేటిఎం కుక్కలు ఎదురు చూస్తూ ఉంటే, అందులో భాగంగానే గత కొన్ని రోజులుగా ఏదో ఒక విషయం జరుగుతుంది భార్యాభర్తలకి. అందులో భర్త వచ్చేసి మూర్తి గారి మీద ఆరోపణలు చేశాడు, ఈ ఫోటో పెట్టాడు, ఈ ఫోటో చూపించి తెగ వైరల్ చేసేస్తున్నాడు. ఈ పేటిఎం కుక్కలు తెలిసిందేగా, పేటిఎం కుక్కలు ఎందుకు వచ్చిందని చెప్పేసి ఈ ఫోటో దొరికింది కదని చెప్పేసి తెగ విష ప్రచారం చేసేస్తా ఉంది పేటిఎం కుక్కలు. ఇంకేముంది, TV5 CEO మూర్తి గారు అలా చేస్తున్నాడంట, ఇలా చేస్తున్నాడంట, కాపురాలు గురి చేస్తున్నాడంట, చాలా చాలా రకాలుగా విష ప్రచారాలు అయితే చేస్తా ఉన్నారు పేటిఎం కూలీలు, పేటిఎం కుక్కలు. దానికి సంబంధించి అసలు విషయాలు అసలు ఏంటి, వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది అనేది చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను నేను. అసలు తప్పు ఎవరిదే, ఎందుకు చేస్తున్నారు ఇలా అనేది చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను నేను. ముందుగా ఈ అమ్మాయి వచ్చేసి గౌతమి అండి. మన హీరో ధర్మ మహేష్ ఉన్నారు కదా, మా కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కి చెందిన ధర్మ మహేష్ గారు, వాళ్ళ నాన్నగారు కాకాని వెంకటేశ్వరరావు గారు, కాకాని బాబు గారు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే, సంత ఒకటి ఉంది, పశువుల్ని అమ్మే సంత ఒకటి ఉందన్నమాట, ప్రైవేట్ సంత. రాష్ట్రంలో 28 సంతలు ఉంటే అందులో 23 గవర్నమెంట్, 5 ప్రైవేట్. ఆ 5 ప్రైవేట్లో ఐదిట్లో ఒక సంతకి మనోడు హెడ్ అనమాట. అయితే నాది కాదు మా మావదని చెప్పుకుంటాడు, అది వేరే విషయం. సరే, ఇప్పుడు ఇద్దరు కలిసి ఫోటో దిగారు. నీకులాగా ఏమన్నా లిఫ్ట్లో రీతు చౌదరితో దిగారా, లేదంటే బెడ్రూమ్లో దిగారా? కాదు కదా, అందరూ ఉన్నారు, అందరితో పాటు అందరూ కలిసి భోజనానికి వెళ్ళారు, రెస్టారెంట్కి వెళ్ళారు, అక్కడ దిగిన ఫోటోలు అనమాట ఇవి. చూపిస్తాను మీ అందరికి. గౌతమి వాళ్ళ అన్నగారండి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు, గౌతమి, అందరూ, మూర్తి గారు, ఇంకా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు. అందరూ వెళ్ళినప్పుడు ఏంటంటే సామాన్యంగా ఫోటోలు దిగుతాం కదా, అలా దిగారు. ఆ ఫోటోలు దిగినప్పుడు ఇతను క్రాప్ చేసేసి కేవలం మూర్తి గారు మా ఆవిడ ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్ళారు, ఇద్దరు కలిసి ఏదో చేసేసారు అన్నట్టుగా వాళ్ళ ఆయన నిన్న బిగ్ టీవీలోకి వచ్చేసి, ఆ టీవీలోకి వచ్చేసి, బిగ్ టీవీలోకి వచ్చేసి ఇంటర్వ్యూ ఇచ్చాడు. దీన్ని పేటిఎం కుక్కలో తెగ ప్రచారం చేసేస్తా ఉన్నారు. విషయం ఏంటంటే అందరూ కలిసే వెళ్ళారు, అందులో తప్పే ఉంది. సరే, రెస్టారెంట్కి వెళ్తమే తప్పు అని హీరో ధర్మ మహేష్ గారు అనుకుంటే మీకు ఇంకొకటి చూపిస్తాను నేను. తప్పు అనుకుంటే ఇతను ఉన్నాడండి వాళ్ళ నాన్నగారు.
నేను ఫస్ట్ లో డబ్బు అయిపోయినా ఆ డబ్బు ఇచ్చేసాను. ఓకే. ఇస్తే ఏం చేసి
ఇతను కాకాని బాబు గారు, ధర్మ మహేష్ గారి తండ్రి గారు. యాంకర్ గారు అడిగారు, అలా కాదండి మరి రీతు చౌదరి గారు అర్ధరాత్రి పూట తెల్లారగట్ట 4 గంటలకి మన ధర్మ మహేష్ గారి ఇంట్లోంచి బయటకు వస్తారు, వస్తా వస్తా ఏదో పిల్స్ తీసుకున్నారు అంటే డ్రగ్స్ లాగా అనుమానించారు. సోషల్ మీడియాలో కూడా బాగా విపరీతంగా వైరల్ అవుతా ఉంది ఆ video. Rithu Chowdary present Bigg Boss house లో ఉంది. అయితే ఈ వీడియో బాగా వైరల్ అవుతా ఉంటే ఇతను అడిగారు, కాకాని బాబు గారిని అడిగితే తప్పేముంది, ఇప్పుడు 18 సంవత్సరాలు దాటితే అమ్మాయి అబ్బాయి ఏదైనా సరే చేసుకోవచ్చు, ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చు, వాళ్ళ ఇష్ట ప్రకారం ఏమైనా చేసుకోవచ్చు, సుప్రీంకోర్టు తీర్పు ఉంది, సెక్స్ చేస్తే చేసుకుని ఉండొచ్చు, అయితే తప్పేంటి అంటున్నాడు. ఆల్రెడీ గౌతమి గారు ఇంట్లో కెమెరాలు పెట్టారు, సంథింగ్ ఏదో జరిగింది, మొత్తానికి విషయం జరిగింది, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, వాళ్ళిద్దరు ప్రైవేట్గా ఉన్న వీడియోలు ఉన్నాయి అని చెప్పి గౌతమి చౌదరి గారు అంటే యాంకర్ గారు అడిగితే దానికి ఈయన చెప్పిన సమాధానం ఏంటి, అందులో తప్పే ఉంది, సుప్రీంకోర్టు తీర్పే ఉంది కదా, ఈ రోజు లవ్వులు చేయట్లేదు అంటున్నాడు. అంటే వీళ్ళు చేస్తేనేమో సంసారం, వీళ్ళు వ్యభిచారం చేసినా కూడా అది సంసారమే, అమ్మాయి అబ్బాయికి ఇష్టం ఉంటే ఏదైనా సరే చేసుకోవచ్చు. కానీ వాళ్ళ అమ్మాయి మాత్రం ఏది గౌతమి గారు మాత్రం ఫోటోలు దిగడం తప్పు అయిపోయిందంట. ఇలా ఫోటోలు దిగటం అందరితో పాటు కలిసి ఫోటోలు దిగటం తప్పు అయిపోయిందంట. ఇంకొక ఆరోపణలు చేశాడు. ఏం ఆరోపణలు చేశాడు? నా కొడుకుతో పాటు ఎందుకు ఫోటోలు దిగాలని చెప్పేసి ఒక ఆరోపణలు చేశాడు. అది కూడా చూపిస్తాను మీకు నేను.
ఇంకోటి చూపిస్తా, ఒక్క నిమిషం. ఇంకో డ్రెస్. ఎవరు ఎవరు టిప్ టాప్ గా రెడీ అయింది? ఎవరు ఎవరు?
అదిగోండి ఒక ఫోటో చూపిస్తున్నాడు. ఆ ఫోటోలో పక్కన ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరిని ఎందుకు అనుమానించట్లేదు? కేవలం టీవీ5 మూర్తి గారి మీద ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు? ఉద్దేశపూర్వకంగా. అరుస్తున్నాడు బయ్యోయుడు, అరిస్తే నిజాలు అయిపోతాయని జనాలు అనుకుంటున్నాడు ఏంటో మరి, అరుస్తున్నాడు బయ్యోయుడు.
ఎవరు? ఇప్పుడు రేపు తినటం తప్ప, కొడుకుతో డ్యాన్స్ చేయడం తప్ప వద్దు. ఫస్ట్ ఏం స్టిక్ అయ్యావు? నేను ఒక్కసారి కలిశానన్నావు.
కొడుకుతో డ్యాన్స్ చేయడం తప్ప అంటున్నాడు కదా, అది కూడా చూపిస్తాను మీకు నేను.
కొడుకుతో డాన్స్ ఎందుకు వేసావు అంటున్నాడు. కొడుకుతో అక్కడ మూర్తి గారు ఒక్కడే డాన్స్ చేశాడు నీ కొడుకుతో. అక్కడ ఎంతమంది ఉన్నారు? దగ్గర దగ్గర 10-15 మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏదో సరదాగా చిన్న బాబు కదా అని చెప్పేసి, బాబు వస్తే చిన్నపిల్లలు వస్తే ఎవరైనా సరే ముద్దాడతారు, అందులో తప్పేముంది? నువ్వు అక్కడ 10-15 మంది ఉన్నారు. ఆ 10-15 మందిని నువ్వు తప్పు పట్టకుండా కేవలం మూర్తి గారిని ఎందుకు తప్పు పడుతున్నావు నువ్వు? ఏదో చిన్న పిల్లోడు తీసుకొచ్చారు, బయటకు వచ్చారు, అందరితో పాటు సరదాగా ఉన్నారు, సరదాగా పిల్లోడితో డాన్స్ చేశారు, ఓ చెల్లి ప్రియా సఖి అని చెప్పి డాన్స్ చేశారు. అసలు అందులో తప్పే ఉంది? అదేమంటే ఇంకో మాట అంటాడు, నేను తినే కంచంలో నువ్వు తిన్నావు అంటున్నాడు. ఇప్పుడు నీకు గిస్మత్ రెస్టారెంట్లు ఉన్నాయి, రెస్టారెంట్ ప్లేట్లు పెడతారు, ఒకళ్ళు తినంగానే ప్లేట్ పడేసేస్తావా? లేదంటే ఆ ప్లేట్ తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ నీట్గా వాష్ చేసి మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి తింటారా? ఈ సిల్లీ లాజిక్లు. మీ నాన్నగారేమో తిరిగితే తప్పేంటి, అర్ధరాత్రి పూట వస్తే తప్పేంటి, ఏదో టాబ్లెట్స్ తీసుకుంటే తప్పేంటి అంటాడు మీ నాన్నగారు. నువ్వేమో దానికి పూర్తి విరుద్ధంగా మాట్లాడుతున్నావు. సరే మాట్లాడితే మాట్లాడు, అక్కడ 10-15 మంది ఉంటే నువ్వు అందరి మీద ఆరోపణలు చేస్తావా? అక్కడ 10-15 మంది ఉన్నారు, నువ్వు అందరి మీద ఆరోపణలు చేస్తున్నావా? కేవలం ఒక్కరి మీద ఆరోపణలు చేస్తున్నావు. ఈ పేటీఎం కుక్కలు ఏం చేస్తారు? పొద్దున్నే ఎవరు దొరుకుతాడో విష ప్రచారం చేద్దాం, ఎవరు దొరుకుతాడో బుల్ల దొరుకుదామని చూస్తా ఉంటారు ఈ పేటీఎం కుక్కలు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ నువ్వు చెప్పిన డైలాగులు అన్ని తీసుకొచ్చి వీళ్ళు తెగ ప్రచారం చేసేస్తున్నారు. కాబట్టి జనాలకి నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను, క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను అనమాట. పోనీ మూర్తి గారు డ్యాన్స్ వేయడం ఫస్ట్ టైమా? కాదు కదా. మూర్తి గారు డ్యాన్స్ వేయడం ఫస్ట్ టైం కాదే. ఇంకొక ఆరోపణ ఏంటంటే, ఆ బైక్ మీద ఉన్న ఫోటో పెట్టాడు. మా బైక్ మీద ఉన్న ఫోటో పెడితే దానికి ఏందిరా ఆయన? ఆ బైక్ మీద ఉన్న ఫోటో నువ్వు చూపించిన ఫోటో ఎప్పుడు అది? సరే, మూర్తి గారు బైక్ మీద ఒక ఫోటో దిగారు, నువ్వు ప్రచారం చేస్తున్నావు బైక్ మీద దిగిన ఫోటో. ఇది 2023 అండి. నువ్వు ఆరోపణలు చేసింది ఈ మధ్య కదా, 2-3 రోజులు అవుతుంది నువ్వు ఆరోపణలు చేసి. ఇది 2023 పెట్టిన ఫోటో. అలాగే ఇది 2020లో ఫోటో. ప్రతి సంవత్సరం మూర్తి గారు ఆ ఫోటో పెడతారు, బైకర్స్ డే రోజున సంథింగ్ ఆ ఫోటో పెడతా ఉంటారు, ప్రతి సంవత్సరం అలా పెడతా ఉంటారు. ఆ ఫోటోకి నీకు ఎందుకు వచ్చింది? అసలు విషయం ఏంటంటేనండి, ఈ గౌతమి చౌదరి గారు వాళ్ళ అన్నగారు శ్రీనివాస్ గారు అండి. శ్రీనివాస్ గారు మూర్తి గారు గత 20 సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్. నాకు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఇంటికి నేను వెళ్తూ ఉంటాను, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నేను కూడా ఆడుకుంటా ఉంటాను. దాన్ని తీసుకొచ్చి వీడు Dharma Mahesh cine actor hero గారు క్రాప్ చేసేసి ఒక ఫోటో పెట్టేసి వైరల్ చేసేసి ఏదో ఉంది రీసెంట్గా ఏదో జరిగేస్తుందని చెప్పేసి తెగ ప్రచారం చేస్తాను. ఈ పిల్ల చిన్నప్పటి నుంచే 20 సంవత్సరాలు అంటే ఈ పిల్లకి 30 సంవత్సరాలు అయితే ఈ పిల్లకి 10 సంవత్సరాల నుంచే వీళ్ళన్న మూర్తి గారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ మాట్లాడుకోవాలంటే పేటిఎం కుక్కలో ఏం చేస్తూ ఉంటారంటే తల్లి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తల్లి చెల్లి మీద కూడా విష ప్రచారం ఇష్టానుసారంగా బూతులు గీతులు అంతా తిడతా ఉంటారు. అందులో వీళ్ళ నాన్నగారు గౌతమి చౌదరి వాళ్ళ నాన్నగారు నందిగా నియోజకవర్గం నందిగామ వాళ్ళే, వాళ్ళు కూడా వైసీపీ పార్టీయే వాళ్ళు కూడా. కానీ ఆ వైసీపీ పార్టీ నాయకుడికి సంబంధించిన కూతుర్ని ట్రోల్ చేయడానికి కూడా వెనకాడతలేదు. మరి ఆయనకైనా మరి అర్థం అవుతుందో లేదో, ఎలాంటి పార్టీలో ఉన్నారు, లేదంటే వాళ్ళ పార్టీలో ఎలాంటి కార్యకర్తలు ఉన్నారన్న విషయం వాళ్ళకైనా అర్థం అవుతుందో లేదో. వీళ్ళంతా వైసీపీ పార్టీయే. నేను ఇప్పుడు దాకా చెప్తున్నది ఎవరి గురించి చెప్తున్నాను, వైసీపీ పార్టీ వాళ్ళేం టీడీపీ పార్టీ కాదు. అయితే వాళ్ళ నాన్నగారు అప్పుడులో నందిగామ chandrababu naidu గారు వెళ్తే ఆ రాళ్ళు ఇసిరిన కేసులో కూడా ముద్దాయిలుగా ఉన్నారు అనుకుని అదంతా వేరే విషయం. సరే, ఇప్పుడు ఆ రాజకీయాల జోలికి నేను అనదలుచుకోలేదు, కేవలం టీవీ5 మూర్తి గారి విషయమే మాట్లాడాలనుకుంటున్నాను నేను. వాళ్ళ అన్నగారు గౌతమి చౌదరి వాళ్ళ అన్నగారు, సరే ఆ మీద ఆరోపణలు చేస్తుంది, అది వేరే విషయం. ఇక్కడ మూర్తి గారు ఎందుకు వచ్చారు మధ్యలో? వాళ్ళ అన్న కోసం వస్తున్నాడు, ఒకసారే వచ్చాం అంటున్నాడు. బిగ్ టీవీ చూస్తే మీకు అర్థమైద్ది అతను చేస్తున్న మేజర్గా చేస్తున్న ఆరోపణలు ఏంటంటే,
అవసరం ఏంటి నాకు మీరు చెప్పండి, నన్ను క్వశ్చన్ చేస్తున్నారుగా, మీరు నాకు ఆన్సర్ చెప్పండి దానికి. ఏంటండి మాట్లాడరు?
అంటే ఒకసారి
ఒక్కసారి ఇంటికి వెళ్ళానన్నాడు.
ఫ్రెండ్ ఇంటికి వెళ్తే తప్పంట. ఫ్రెండ్ ఇంటికి వెళ్తాము, భార్య నీ ఇంట్లో పెట్టుకోవాలి నువ్వు, మీ ఇంట్లో ఉన్న భార్య మీ ఇంట్లో ఉన్న మూర్తి గారు వాళ్ళ ఫ్రెండ్ని వెళ్తానికి రొటీన్గా వెళ్తూ ఉంటారు. అందులో భాగంగా అతను ఎన్నిసార్లు వెళ్ళాడు, వేల సార్లు వెళ్ళి ఉంటాడు వాళ్ళ ఇంటికి, శ్రీనివాస్ గారి ఇంటికి ఫ్రెండ్ని కలవడానికి వేల సార్లు వెళ్ళి ఉండొచ్చు. ఒకటే రెండు సార్లు మీ ఆవిడ వాళ్ళ ఇంట్లో ఉండి ఉండొచ్చు. మూర్తి గారు ఏమన్నారు, ఒకసారి కలిసాను నేను అన్నాడు, సాధారణంగా నాకు గుర్తులేదు కూడా అన్నాడు. దానికి ఈడు తీసుకొని ఏదో నానార్థాలు పెడార్థాలు తీసేసి నువ్వు ఒకసారి వెళ్ళానని ఎందుకు అంటున్నావు, ఒకసారి కలిసానని ఎందుకు అంటున్నావు అని పదే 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 ఈడు ఇంటర్వ్యూ 2 గంటలు చేస్తే ఇంటర్వ్యూ 2 గంటలు 200 సార్లు అదే పదం వాడాడు. ఈడు మాత్రం వేరే వేరే వాళ్ళని కలవచ్చు. వీళ్ళ నాన్నగారు ఏమన్నారంటేనండి, నిన్న ఆ డ్రగ్స్ తీసుకున్న వీడియో ఏదైతే వచ్చిందో లిఫ్ట్లో వచ్చిందో, ఆ లిఫ్ట్లో వచ్చినంత వరకే రీతు చౌదరి బయటికి వచ్చిన తర్వాత సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో అందులో రీతు చౌదరి కాదు వేరే అమ్మాయి అన్నాడు. అంటే ఈడి ప్లాట్లోకి అయితేనేమో ఈడింటికి అయితేనేమో ఎంతమంది అమ్మాయిలు అయినా సరే రావచ్చు, ఎన్నిసార్లు అయినా రావచ్చు, టైము ఎలా పాలా లేదు, అర్ధరాత్రులు రావచ్చు, తెల్లారగట్ట 4 గంటలకే రావచ్చు. అడిగితే అంటున్నాడు, సిల్లీ క్వశ్చన్ చెప్తున్నాడు. అడిగితే వాళ్ళు సినీ యాక్టర్లు కదండి, సబ్జెక్టులు డిస్కషన్ చేస్తూ ఉంటారు, బెడ్రూమ్లో కూడా డిస్కషన్ చేస్తూ ఉంటారు అన్నాడు ఫస్ట్. తర్వాత కాదండి ప్రైవేట్ వీడియోలు కూడా ఉన్నాయంటే ఉంటే తప్పే ఉంది, సుప్రీంకోర్టు తీర్పే ఉందిగా అంటున్నాడు. అంటే వీళ్ళైతే ఏమైనా చేయొచ్చు, ఒక అమ్మాయి మాత్రం వాళ్ళ ఇంటికి రాకూడదు, ఎవరు రాకూడదు. ఒక అమ్మాయి ఉందంటే వాళ్ళ ఇంటికి వాళ్ళ అన్నని కలవడానికి, వాళ్ళ నాన్నగారిని కలవడానికి వేరే వాళ్ళు ఎవరు రాకూడదు. రెస్టారెంట్కి వెళ్ళి ఫోటోలు దిగకూడదు. పోనీ ఒక్కడే దిగాడంటే కాదు, అక్కడ 10-15 మంది ఉన్నారు. మా అబ్బాయితో డ్యాన్స్ చేసాడు అంటున్నాడు, ఒక్కడే డ్యాన్స్ చేసాడంటే కాదు, అక్కడ 10-15 మంది డ్యాన్స్ చేశారు. ఎలా ఉందంటే నిజంగానే చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారు.
చాలా సార్లు ఆయన సెల్ ఫోన్ టవర్ తీస్తే అక్కడ.